ఓం శ్రీ నరసింహాయ నమః. నరసింహ శతకంలోని 46వ పద్యం. కమలలోచన నన్ను కన్న తండ్రివిగాన నిన్ను నే మరకుంటి నేను విడక నుదర పోషణకునై ఒకరినే నాసింపనేర నా కన్నంబు నీవు నడుపు. నుదర పోషణకునై ఒకరినే నాసింపనేర నా కన్నంబు నీవు నడుపు. పెట్టలేనంటివా పిన్న పెద్దలలోన తగవుకిప్పుడు దీయదలచినాను. పెట్టలేనంటివా పిన్న పెద్దలలోన తగవుకిప్పుడు దీయ దలచినాను. ధనము భారంబైన తల కిరీటమునమ్ము కుండలంబులు పైడి గొలుసులమ్ము. ధనము భారంబైన తల కిరీటమునమ్ము కుండలంబులు పైడి గొలుసులమ్ము. కొసకు సీశంఖ చక్రముల్ కుదువ పెట్టి గ్రాసమును సంగి పోషించు కపటముడిగి. కొసకు నీ శంఖ చక్రముల్ కుదువ పెట్టి గ్రాసమును సంగి పోషించు కపటముడిగి. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఓ నరసింహ, నాకు జన్మనిచ్చినవు, కానీ నిన్ను మరువక విడవకుంటిని. పొట్ట నింపుట కొనుటకు మరి ఒకరిని వేడజాలను. నాకు ఆహారము నీవే పెట్టుము. పెట్టలేనందువేని పిన్న పెద్దల వద్దకు తగవునకు రప్పింపదలచితిని. ధనమునిచ్చుట కష్టమని తోచినచో నీ కిరీటమును కుండలములను బంగారపు గొలుసులను అమ్మివేయుం. అప్పటికి ధనము చాలకున్నచో చివరకు నీ శంకు చక్రములు తాకట్టు పెట్టి ద్రోహచింతన మాని ఆహారమిచ్చి నన్ను పెంచుము. ధర్మపురిలో నివసించే ఓ లక్ష్మీ నరసింహ, మీకివే నా ప్రణతులు తండ్రి అని కవి తెలియజేస్తారు.